Hi friends, welcome to my channel Murrah buffalo Andhra Pradesh. Friends, ఈరోజు మనకు ఒక ఇన్ఫర్మేషన్ వీడియో తెచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే, ఇందుకు దీనికంటే ముందు మనం ఎవరైనా కొత్తగా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసు చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ఇన్ఫర్మేషన్ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ముర్రా గేదెలకి ఎటువంటి దానా వేస్తే మనకు ఉపయోగం చూడొచ్చు ఫ్రెండ్స్. మనం ఇది వచ్చేసి శనగ పిండి ఫ్రెండ్స్. శనగపిండి మనకి థర్టీ పర్సెంట్ వేస్తాం. అది వచ్చేసి గోధుమ గోధుమ పొట్టు ఫ్రెండ్స్. గోధుమ పొట్టు వచ్చేసి మనకి ట్వంటీ పర్సెంట్ వేస్తాం ఫ్రెండ్స్. దీంట్లో కాల్షియం ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ గోధుమ పొట్టులో. ఇప్పుడు ఇది దానా వేయడం వల్ల మనకి ఇవి హై ఈల్డ్ ఇస్తాయి ఫ్రెండ్స్. ట్వంటీ లీటర్స్ ఇచ్చేదానికి మనకి టెన్ కేజీస్ దానా ఇస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. హాఫ్ హాఫ్ రేషియో మిల్క్తో కే కేజీకి హాఫ్ కేజీ. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ పత్తి చెక్క ఫ్రెండ్స్. దీంట్లో ప్రోటీన్ ఉంటుంది, దీనివల్ల మనకి ఫ్యాట్ కూడా వస్తుంది మిల్క్లో. ఇది ఫిఫ్టీ పర్సెంట్ వేస్తాం ఫ్రెండ్స్. ఇది ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే సరిపోతుంది మనకి. దీంతోపాటు మనం బెల్లం ఒక కేజీ డైలీ, మళ్ళీ ఆవాల నూనె అంటారు మనకి, మస్టర్డ్ ఆయిల్, అది ఒక one hundred to one fifty grams వేస్తాం ఫ్రెండ్స్. అది అది కూడా మిల్క్ పెంచిద్ది మనకి. సో ఇది ఫ్రెండ్స్ మనం డైట్ బఫెలోస్కి, హర్యానా బఫెలోస్కి. ఇక దాన్ని నానే దాన్ని నానేయాలి. ఇది ఉప్పు వచ్చేసి ఒక గ్లాస్ ఫ్రెండ్స్. అది ఫోర్ బఫెలోస్కి ఒక గ్లాసు. అంటే మనం ఇన్ఫర్మేషన్ కోసం ఇది చెప్తున్నాను ఫ్రెండ్స్. అది వచ్చేసి చూడవచ్చు మీరు గోధుమ గోధుమ పొట్టు గోధుమ పొట్టు అది వచ్చేసి. నెక్స్ట్ ఇదేమో శనగ పొట్టు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం శనగ నూనె అంటాం ఫ్రెండ్స్. మనం ఇది శనగ నూనె చూడొచ్చు, క్వాలిటీ top quality ఫ్రెండ్స్ అది. ఇది వచ్చేసి పత్తి చెక్క పత్తి చెక్క ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కావాలి. జై హింద్.